హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. ఈరోజు మనం చాలా టేస్టీగా అది కూడా జొన్నలతో లడ్డు అయితే చేసుకోబోతున్నాం అనమాట. పంచదార బెల్లం ఇవి ఏమీ లేకుండా మనమైతే చాలా టేస్టీగా చేసుకోబోతున్నాం. అసలు ఎలా చేసుకుంటాం ఏంటి ఆ ప్రాసెస్ అనేది వన్ బై వన్ చూసేద్దాం. ఒక కప్పు జొన్నలను అయితే మనమైతే అది కూడా నీట్గా కడుక్కున్న తర్వాత వీటిని ఒక టూ అవర్స్ అలాగా వీటిని ఆరబెట్టుకోవాలన్నమాట. పూర్తిగా ఆరిపోయి ఇలా డ్రై అయిపోయిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకుంటే అది కొంచెం బరక బరకగానే ఉంటుంది. అలా ఉంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. చిన్న కడాయి పెట్టుకొని దీంట్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాం. నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మనమైతే నెయ్యి వేస్తున్నాం. గ్యాస్ అనేది సిమ్లోనే ఉండాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మనం ఈ నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత అది కూడా జొన్న పిండి అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని బాగా ఒక త్రీ మినిట్స్ అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి జొన్నల స్మెల్ అనేది వస్తుంది అనమాట. అలా వచ్చేటప్పుడు ఒక వన్ మినిట్ తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి అది కూడా ఎండు కొబ్బరి అనేది ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక పావు కప్పు అయితే వేస్తున్నాం. ఇది వేసేసుకొని కూడా ఒక వన్ మినిట్ అయితే దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలానే కలిసేంత వరకు కూడా గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇదంతా కలుపుకోవాలన్నమాట. ఇది కూడా ఒక వన్ మినిట్ అలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఖర్జూరం అయితే వేస్తున్నాం. ఈ ఖర్జూరాన్ని కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని అది కూడా ఒక కప్పు అయితే వేస్తున్నాము. జొన్నలు ఏదైతే ఒక కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోనే ఇప్పుడు మనం ఖర్జూరాన్ని కూడా అదే కప్పుతో తీసుకున్నాము. ఇది కూడా ఒక వన్ మినిట్ అయితే కలుపుకోవాలన్నమాట. అలానే వన్ మినిట్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి వేరే దాంట్లోకి ఈ పిండిని తీసేసుకొని చేత్తోనే బాగా కలుపుకోవాలన్నమాట. చేత్తో కలుపుకుంటేనే అది మొత్తం కూడా మంచిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పు లైట్గా వేయించుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం డైరెక్ట్గా దీన్ని పిండిని బాగా కలుపుకొని లడ్డు చుట్టేసుకోవటమే అంతే. చాలా సింపుల్గా మనకి ఇది కూడా జొన్న లడ్డు అనేది రెడీ అయిపోతుంది. అది కూడా మనకి ఈ ఎండాకాలంలో చలవ చేస్తుంది కాబట్టి ఈ జొన్నలు అనేది ఇలా లడ్డు చేసుకుంటే అది కూడా బెల్లం పంచదార మనం దీంట్లో యూజ్ చేయట్లేదు కాబట్టి చాలా హెల్దీ, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇది మేము తయారు చేసుకుని తిన్న తర్వాత మాకు బాగా నచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలానే షుగర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళైతే బెల్లం కానీ పంచదార కానీ యూజ్ చేయరు కాబట్టి ఖర్జూరం వేస్తున్నాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తినొచ్చు అనమాట. చాలా హెల్దీ కాబట్టి ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా ఈ జొన్న లడ్డు అయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ఎలా అనిపించింది మీకు అనేది కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Bye friends.